మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఒక పక్క చూసుకుంటే harsha sai వివాదం రోజు రోజుకు ముదురుతుంది. అసలు harsha sai విషయంలో ఏం జరిగింది, harsha sai నిజంగానే ఆ అమ్మాయిని చీట్ చేశాడా అనే విషయాలు ఈరోజు ఎవరికి కూడా అంత చిక్కట్లేదు. మరి వీటికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు karate kalyani గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఒక విధంగా చూసుకుంటే harsha sai మూవీ విషయంలో ఆ అమ్మాయిని చీట్ చేశాడు, అందుకోసమే ఈ అమ్మాయి ఈరోజు కేసు పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఒక విధంగా చూసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు, అంటే 5 కోట్ల రూపాయల వరకు ఈ సినిమా కోసం ఖర్చు పెట్టారు వీళ్ళు బ్యానర్. అంత ఖర్చు పెట్టిన తర్వాత ఆ రైట్స్ అన్ని కూడాను ఈ అబ్బాయి తీసుకొని వేరే నెట్ఫ్లిక్స్ లాంటి వాటికి అమ్ముకోవాలని చెప్పేసి చూడటం, అంటే వీళ్ళకి రావాల్సిన లాభాన్ని కూడా ఈ అబ్బాయి పొందాలని చూడడం, ఆ విషయంలోనే గొడవ ఈ రోజు కేసు పెట్టారని చెప్పి తెలుస్తుంది. నిజంగానే ఇంత ఆస్తున్న harsha sai ఈ అమ్మాయిని ఈ రైట్స్, కాపీ రైట్స్ విషయంలో చీట్ చేశాడు అంటారా?
అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అంటే సినిమా విషయంలోని వివాదం అని బయటకు వస్తున్న విషయం. ఆ సినిమా విషయంలోనే ఏం జరిగిందో వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన వివాదం వల్ల ఆమె వెళ్ళి ఈరోజు కేసు పెట్టింది, అంటే తట్టుకోలేక. అయితే ఆ అబ్బాయి నిజంగా చీట్ చేస్తే బయట పెట్టండి అన్నీ, ఏ విధంగా చీట్ అయింది, ఎక్కడ జరిగిందని అదే కదా అంటున్నాం. ఇప్పుడు ఆ అబ్బాయి చీట్ చేశాడు, ఏం చేశాడు, ఏదో హోటల్ ఎక్కడైతే విల్లాలో వచ్చి కలిసాడు అంటే అది మామూలుగా ఆఫీస్ అని చెప్తున్నారు, ఎప్పుడైనా కలుస్తారు, ఎవరైనా వస్తారు. సో అక్కడ ఏం జరిగింది అన్నది మీ దగ్గర ఉంటే ఇవ్వండి. ఒక చిన్నదేదో పట్టుకుని ఇదే మా ఆధారం అని చెప్పి పోలీసులకు అమ్మాయిలు పెడితే ఇచ్చేస్తారు కదా అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత మిమ్మల్ని తిడతారు తర్వాత. ఇప్పుడు మీరు ఏమీ చేయకపోతే ఎందుకంటారు? ఇప్పుడు నాకు చాలామంది అందరూ నేను మాట్లాడుతుంది దానిలో నిజం ఉంటేనే మాట్లాడతా, లేకపోతే అవను. నేను ఎన్నో విన్నాను, ఎన్నో ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ప్రతిదీ నేను వింటున్నాను, విన్నాక నేను మీడియా కూడా విడిచిపెడుతున్నాను. ఇవన్నీ మాట్లాడొద్దంటే వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు, ఉంటే వాళ్ళు కూడా ఒకటి ఒకటి మొన్న మొన్న అయిన కేసులాగా ఇటు అటు వచ్చేవి, వాళ్ళ దగ్గర లేవు ఏమీని. అయితే వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఎందుకంటే ఈ అమ్మాయి గురించి ఆల్రెడీ ఎవరో హెచ్చరించారు కాబట్టి వాళ్ళు రెడీగా సిద్ధంగా పెట్టుకోవడం మంచిదైంది ఈరోజు. అదే లేకపోతే ఇప్పుడు ఈ అబ్బాయి కూడా సేమ్ ఇబ్బంది పడేవాడు, అబ్బాయిని కూడా అనుకునేవారు. సో అబ్బాయి దగ్గర ఉన్నాయి కాబట్టి అది విన్నాక ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి మనం బ్లేమ్ చేయకపోయినా ఆ వెంటే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో మనం వినకుండా అయితే చేయకుండా అవతల వ్యక్తులు కూడా ఇద్దరు ముగ్గురు చెప్పారు, నా దగ్గర మనుషులు ఉన్నారు, ఎస్ వాళ్ళు వస్తారు అవసరమైతే, నువ్వు ఊరికి అబద్ధం చెప్పట్లేదా, మేము మాట్లాడిన దానికి అథెంటికేటెడ్గా మీకు ఆధారం చూపిస్తున్నాం.
సో అంటే మ్యామ్, ఒక విధంగా చూసుకుంటే కనుక ఏవైతే ఆడియో కాల్స్ లీక్ అవుతున్నాయో అవన్నీ ఫేక్ కాల్స్. అంటే ఆ షూటింగ్ సమయంలో ఆ అబ్బాయి నీకు యాక్టింగ్ రావట్లేదు, ఎట్లా మాట్లాడాలి ఏంటి అని నేర్పిస్తాను అన్నప్పుడు ఆ స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా ఇప్పుడు అడ్వకేట్ అదే చెప్తున్నారు కదా, అవన్నీ కూడా షూటింగ్ టైంలో ప్రాక్టీస్ అయిన ఆడియోస్ ని తర్వాత సీన్స్ ఏం చేయాలన్న ప్రాక్టీస్ అయిన వీడియోస్ ని మీరు ఈరోజు బయట పెట్టి ఎట్లా అంటారు ఆడియో కాల్స్ అని చెప్పేసి అడుగుతున్నారు.
నో నో ఆ మాట చెప్పారా? ఏమని? ఏంటి ప్రాక్టీస్ టైంలో బయట పెట్టారా? ఏంటి అది షూటింగ్లోనా? స్క్రిప్ట్ తెమ్మనండి. ఏం స్క్రిప్ట్ అండి, ఏం మాట్లాడుతున్నారండి?
స్క్రిప్ట్ కి సంబంధించినవంట కదా.
వీళ్ళ దగ్గర బైండెడ్ స్క్రిప్ట్ ఉంటుంది కదా, అందులో డైలాగులు ఉన్నాయా?
నేను అడుగుతున్నా ఒక సినిమా పర్సన్గా.
అంటే harsha sai యాక్టింగ్ నేర్పిస్తాను నీకు రావట్లేదు అని చెప్పారు అని.
ఏమండి, harsha sai యాక్టింగ్ నేర్పించాల్సిన అవసరం ఇంకోటి చేశాడు అంటున్నారు కదా. సరే, అబ్బాయి యాక్టింగ్ నేర్పించాడు, ఈ అమ్మాయికి యాక్టింగ్ రాదా? ఎన్ని సంవత్సరాల నుంచి యాక్ట్ చేస్తుంది ఈమె? ఈమె యాక్టింగ్ నేర్పించాలా? కొత్తగా కొత్తగా నేర్పించారా ఈమెకి? బిగ్ బాస్లో కూడా యాక్టింగ్ నేర్పించారా? అలాగే ఇంతకుముందు స్టేజ్ మీద యాక్ట్ చేసేటప్పుడు స్టేజ్ మీద డాన్స్లు వేసేది ఈమె, స్టేజ్ మీద చాలా పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది, అప్పుడు కూడా యాక్టింగ్ నేర్పించారా? ఆ ఎక్స్ప్రెషన్స్ తెలియవా? ఏం మాట్లాడుతున్నారని అర్థం ఉందా? లాయర్ గారు కొంచెం మాట్లాడడానికైనా సారు మీరు కొంచెం మాట్లాడేటప్పుడు యాక్టింగ్ నేర్పించాడా? యాక్టింగ్ నేర్పిస్తే రికార్డ్ చేస్తారా? పోనీ రికార్డ్ చేస్తే ఆ అబ్బాయి అమ్మాయి అంత పిచ్చిదా? ఒకసారి ఏమన్నా నువ్వు బాగా నేర్పిస్తున్నావు హర్ష అని అనొచ్చు కదా ఎక్కడైనా, ఏ ఆడియో కాల్ అయినా బాగా నేర్పించావు, బాగా చేసావు, యాక్టింగ్ భలే వచ్చింది అనొచ్చు కదా. ఏం మాట్లాడండి, తప్పించుకోవడానికి బోల్డ్ అని ఏదో ఒకటి చేయొచ్చు, ఇప్పుడు ఏమైనా చేయొచ్చు. సరే ఆ అమ్మాయిది కాదంటున్నారు కదా, ఇప్పుడు నేను కాల్ అమ్మాయి నాకు ఉదయం కాల్ మాట్లాడుతూ ఇందాక చేసింది, తను అమెరికా నుంచి కాల్ చేసింది. సో అది ఫేక్ కదా, పోనీ మీరు అన్నట్టుగా ఫేక్ అన్నారు, అవన్నీ తర్వాత తేలుతాయి. ఇప్పుడు ఈ అమ్మాయికి నేను లైవ్లో కాల్ చేస్తాను, అమెరికాలో ఉంటుంది ఈమె, ఆన్లైన్లో ఉంటుంది, ఇప్పుడు ఉందనుకుంటా. ఒక్క నిమిషం నేను కాల్ చేస్తున్నాను, ఉంటే మనం ఇమ్మీడియట్గా తన కాల్కి తీసుకుందాం, లేకపోతే మనం మళ్ళీ అయినా తీసుకుందాం అమ్మాయిని. హలో హలో అప్పు,
హలో. అక్క.
హాయ్ అమ్మా, నేను లైవ్లో ఉన్నాను, అంటే రికార్డ్ అవుతుంది వీడియో, అది టెలికాస్ట్ అవుతుంది. నువ్వు నాకు కాల్ చేసినప్పుడు నేను తన గురించి మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడి చెప్పావు కదా, నేను నీకేమి చెప్పమని ఏం అడగలేదు, బట్ నీకు తెలిసింది నీ ఇన్ఫర్మేషన్ ఎవరైతే అమ్మాయి గురించి నువ్వు కొంచెం ఇన్ఫర్మేషన్ ఏముందో నీ దగ్గర అది నాకు చెప్పమ్మా.
తను మాతో పాటు ఈవెంట్స్ లో వర్క్ చేసేదక్క, మిత్ర అనే అమ్మాయి.
ఓకే
తనకి హార్డ్లీ నాకు తెలిసి అంటే నాకు యాంకరింగ్ కి 10,000 రూపీస్ ఇచ్చేవాళ్ళు. అలాగే తను అంటే ఒక లీడ్ డాన్సర్ గా ఉన్నప్పుడు తనకి కూడా అంతే అమౌంట్ ఇస్తారు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా లీడ్ డాన్సర్ గా చాలా షోస్ చేశాను.
ఓకే.
నేను ఆ షోస్ చేసినప్పుడు అంటే నేను అలాంటి షోస్ చేసేటప్పుడు 10,000 to 12,000 rupees ఇవ్వడము that's quite common thing. And అప్పుడు మనకి బాలు ఈ ఎందుకు అంత తక్కువ పేమెంట్ వచ్చినా కూడా తను ఎప్పుడు బాలు అనే ఫ్యామిలీ పర్సన్ ఎప్పుడు మీకు చేసేవాడు అనేది మాకు ఎప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ అనమాట.
వాళ్ళిద్దరు రిలేషన్ ఏంటమ్మా? వాళ్ళిద్దరు రిలేషన్ ఏంటి అసలు?
<laughs> నాకు తెలిసి అది వాళ్ళు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు బాలు ఏమంటారు, చాలా వరకు తను అంటే తను చాలా ఏ విషయం వచ్చినా కూడా తను చాలా జాగ్రత్త తీసుకునేవాడు బాలు అనే వ్యక్తి. చాలా అంటే చాలా దగ్గరగా తనతో ఉండి తనకి ప్రతి విషయంలోనూ కేర్ తీసుకునే వ్యక్తి బాలు అన్నమాట.
మంచిదే, ఇప్పుడు కూడా తీసుకుంటున్నాడు.
అది ఇప్పుడు గురించి నాకు తెలియదు కానీ నేను వర్క్ చేసినప్పుడు మాత్రం తన మీద ఈగ కూడా వాళ్ళు ఇచ్చేవాడు కాదు. నేను ఎక్కువగా చెప్తున్నాను. ఈగ అంటే మిగిలిన విషయాల గురించి నాకు తెలియదు, ఒక్క మాట కూడా పనిచ్చేవాడు కాదు అమ్మాయి మీద. అంటే నేను ఏ షోకి వెళ్ళినా కూడా బాలు అనే వ్యక్తి పర్ఫెక్ట్, మీరందరూ చేసింది చాలా ఎక్కువగా పర్ఫార్మెన్స్ చేశారు, మీరందరూ తన స్టాండర్డ్స్ కి మ్యాచ్ అవ్వరు అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి తను ఎప్పుడూ తన పక్కనే ఉండేవాడు. మమ్మల్ని అందరినీ డిగ్రేడ్ చేసేవాడు ఆ అబ్బాయి.
ఓకే
అండ్ ఆ అమ్మాయి 10,000 లేకపోతే 12,000 రూపీస్ కి షోస్ చేస్తుండేది అక్క మాతో పాటు.
ఓకే.
ఫ్రాంక్గా చెప్తున్నాను నేను. లిటరలీ నేను యాంకరింగ్ చేసేదాన్ని, డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేసేదాన్ని, అన్నిటికీ కలిసి మాకు 10,000 to 12,000 రూపీసే వచ్చేదక్క. నాకు if you don't mind me, అంటే మీరు ఏం అనుకోకపోతే నేను ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకుని నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
చెప్పమ్మా, చెప్పమ్మా.
చెప్పచ్చా? ఆ అమ్మాయి 10,000 to 12,000 rupees తీసుకునే అమ్మాయి ఇప్పుడు సడన్ గా ఎలాగో ఒక మిలియనీర్ అవుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఏంటి, ఒక పెద్ద ఖజానా దొరికిందా, లేకపోతే ఏమైనా లాటరీ దొరికిందా? నాకు ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అలాగే ఒక యాంకరింగ్ చేసే అమ్మాయి లేకపోతే ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చేసే అమ్మాయికి అంటే ఎప్పుడూ ఒక ప్రామినెంట్ రెమ్యునరేషన్ ఉంటుంది, 10,000 to 15,000 rupees. అలాగే ఎన్ని షోస్ చేసినా కూడా ఒక మనిషి ఎలాగో ఒక మిలియనీర్ అయిపోతారు ఇంత షార్ట్ టైంలో అనేది నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. అలాగే ఏ మిలియనీర్ అవ్వగలిగితే నేను ఇండియాలోనే ఉండేదాన్నక్క, నేను అమెరికాకి వచ్చేదాన్ని కాదు. నేను నిజంగా చెప్తున్నాను మీకు.
అవును.
నాకు ఇది చాలా ఫన్నీ.
అంటే మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ఒకప్పుడు కలిసి వర్క్ చేశారు, కలిసి ఒక దగ్గర ఉన్నారా?
అవునక్క, మేము కలిసి సందీప్ మాస్టర్,
ఆటా సందీప్ గారు, ఆటా సందీప్ గారు.
ఆటో సందీప్, అవునక్క, ఆటో సందీప్ టీమ్ లో మేమిద్దరం కలిసి డాన్స్ ప్రాక్టీస్ చేసి ఒక షోకి మేము పర్ఫామ్ కూడా చేయడం జరిగింది. మేమిద్దరం కలిసి, మేము అందరం కలిసి ఒకే కార్ లో ఆ ఈవెంట్ కి వెళ్ళడం కూడా జరిగింది.
ఓకే ఓకే.
నేను ఏదో కొంచెం అవుట్ ఆఫ్ the box సరదాగా జోక్ వేయడంలో ఏదో నన్ను నేనేదో ఏమంటారు అది ఒక ఎలా చెప్పాలి అంటే, మేము సరదాగా మాటలు మాటల్లో కొంచెం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ అమ్మాయి
అంటే ఆడవాళ్ళు కొంచెం ఫ్రీగా మాట్లాడుకునే మాటలు.
అవునక్క, అవునక్క, కరెక్ట్ గా, కరెక్ట్.
నాకు అర్థమైంది, నువ్వు కష్టపడుతున్నావు, నాకు అర్థమైంది. అడల్ట్ అడల్ట్ అంటుంటే అందుకే చెప్పా.
అది నేనేదో సరదాగా మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చూడాలి, ఎలా అంటే అబ్బా ఇలాంటి మాటలు చాలా అసలు ఎలా అంటే నేను ఇలాంటి మాటలు ఎప్పుడు నా జీవితంలో వినలేదు అని ఎక్స్ప్రెషన్స్ పెట్టేదన్నమాట.
అంటే ఇన్నోసెంట్ గా పెట్టేదా?
అసలు ఎంత
మరి ఇన్నోసెంట్ గా పెట్టిన అమ్మాయి, ఇన్నోసెంట్ గా పెట్టిన అమ్మాయి ఇప్పుడు అబ్బాయిని ప్రపోజ్ చేస్తూ చాలా చాలా రకాలుగా ఎలా మాట్లాడింది?
నాకు
అసలు ఏంటి అసలు అమ్మాయి ఎలాంటి, అంటే ఎలాంటి మెంటాలిటీ మా, ఎలా ఉంటుంది అమ్మాయి మీ అందరితో మామూలుగా?
నాకు తెలిసి నాకు నిజంగా ఆ అమ్మాయి అండ్ ఆ అమ్మాయి ఒక్కటే కాదు, నేను ఇక్కడ బాలుని కూడా కలిపి మాట్లాడతాను.
ఓకే.
ఎందుకంటే they both share the dirty thing.
ఓ
ఎలా అంటే వాళ్ళిద్దరు కలిసి ఏం చేసినా కూడా వాళ్ళిద్దరు కలిసి చేస్తారు.
అంటే Bunty or Babli,
అంతే 1 year Babli, 1 year Babli అంటే వాళ్ళైనా అంటే ఒక అదొక రీజన్ ఉంటుంది వాళ్ళకి.
Bunty or Babli.
కానీ వీళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఎలా అంటే చాలా ఇన్నోసెంట్ గా యాక్ట్ చేస్తారు వాళ్ళు. నేను బాలు నాకు, నేను అమెరికాకి వచ్చినప్పుడు బాలు నాకు కొన్ని వీడియోస్ షేర్ చేసినప్పుడు ఇవి ప్రమోట్ చెయ్యి అని చెప్పినప్పుడు, అబ్బా నాకు ఎందుకబ్బా ఈ తలకాయ నొప్పి, నేను అమెరికాలో ఉంటున్నాను, నాకు నేను చాలా హార్డ్ వర్క్ చేసి, నేను ఇప్పుడు ఒక గ్యాస్ స్టేషన్ లో వర్క్ చేస్తున్నాను, ఒక రెస్టారెంట్ లో 2 జాబ్స్ చేస్తున్నాను, రెస్టారెంట్ లో అండ్ గ్యాస్ స్టేషన్స్ లో.
రెండు జాబ్స్, టూ జాబ్స్ చేస్తున్నాను, నాకు ఇదంతా నాకు అవసరం లేదు, ఇదంతా నాకు నేను ఇదంతా ప్రమోట్ చేయడానికి నా దగ్గర ఫ్రీ టైం లేదు అని చెప్పినప్పుడు బాలు నన్ను లిటిల్ గా తిట్టాడు.
ఓ
ఎలా అంటే నువ్వు చాలా జలస్ ఫీల్ అవుతున్నావు చూసి అని. నాకు అర్థం కాలేదు. నాకు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, ఆ అబ్బాయి ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నది ఏంటి, అసలు వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి అనేది నాకు కంప్లీట్ గా నేను అప్పుడు నా వర్క్ ప్లేస్ లో ఉన్నప్పుడు నాకు ఈ కాన్సెప్ట్ అర్థం కాలేదు. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటి అంటే they have targeted people అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
దేనికి టార్గెట్ చేస్తారు వాళ్ళిద్దరు?
ఎలా మనీ అక్క, నథింగ్ బట్ మనీ.
మనీ.
వాళ్ళు బాలుని అడ్డం పెట్టుకుని వీళ్ళిద్దరు they target for money అంతే అక్క.
10,000 రూపాయలు తీసుకుని యాంకరింగ్ చేసి 10,000 రూపాయలు డాన్స్ చేసే అమ్మాయి ఎలా మిలియనీర్ అయిపోతుంది? ఎలా డబ్బులు వచ్చేసాయి? ఎలా ఏ విధంగా సోర్స్?
సో యాక్చువల్లీ ఆ అమ్మాయికి ఇన్స్టాలో కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, ప్రమోషన్స్ వస్తాయి, దానివల్ల ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి చెప్పింది సోషల్ మీడియా పరంగా.
సో మీకు ప్రమోషన్స్ చేయడానికి ఎంత ఇస్తారు మామూలుగా? జనరల్గా ఎంత ఇస్తారు మామూలుగా జనరల్ నువ్వు కాదమ్మా, ఒక మిలియన్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి ఎంత ఇస్తారు?
అంటే మనీ పరంగా తెలియదు, ఒక 50 to 1 lakh.
1 lakh. ఒక 50 to 1 lakh అంటే అందరూ ఏమితో చేయించుకుని ప్రమోషన్స్ చూపించు నాకు, చూపించు. నీకు వరుసగా రోజుకు 10 ప్రమోషన్స్ చేస్తానని చూపించు. అంత ఇవ్వరు, అంత ఇవ్వరు. బట్ నీకు ఒకవేళ ఇచ్చారంటే ప్రమోషన్స్ చూపి, ఎన్ని చేసావు ఈ నెలలో? సో మాట్లాడితే మనం సంపాదించే దందాలు చేస్తూ అన్ని చేస్తూ ఇవన్నీ చేస్తున్నారా లేదా అన్నదానికి ప్రూఫ్స్ తీసుకొస్తే ఇవి ఫేక్ అని మాట్లాడే వాళ్ళకి ఈ కాల్ ఫేకా, ఈ అమ్మాయి నోటితోనే నేను పొలిటీషియన్స్ అది అని చెప్పిన ఫేకా, మా బాస్ ఉన్నారు బాస్ ఉన్నారు మొన్న కూడా దొరికితే ఇందులో కష్టం అని చెప్పి ముందు వచ్చిన ఆడియో ఏది బ్లాక్ మనీ దానిలో కూడా మాట్లాడిన దానిలో.
అవును
సో ఇవన్నీ ఆడియోలు ఒకసారి మీరు క్లబ్ చేసి ఇదే మనం టీవీలో ఉన్నాయి ప్రతి ఆడియోలు ఏవేవి వదిలిపెట్టామో అన్ని వినండి, క్లబ్ చేయండి, ఒక దగ్గర ఒకటి వినండి, దానికి దీనికి లింక్ దొరుకుతుంది. ఎవరు అంటే బంటి ఆర్ బబ్లీ కలిపి చేస్తున్నారు. ఇప్పుడు అమ్మాయి చెప్పిందా బంటి ఎవరు?
అవును.
ఇక్కడ సమ్ ఆమె పక్కనే ఉండే ఒక కో ప్రొడ్యూసర్. సో బబ్లీ ఆటోమేటిక్గా మనందరికీ తెలుసు ఎవరు. సో వీళ్ళిద్దరూ కలిసి బంటి ఆర్ బబ్లీ చేసే మొత్తం అంతా కూడా సమాజం పైన ఎవరైనా ఒకవేళ అబ్బాయి చేశాడు, ఇందాక నాకు ఆ బంటి కూడా నాకు ఒక ఆడియో పంపించాడు, అది కూడా మీకు వినిపిస్తా. ఆ ఆడియో ఏంటి దానిలో ఉన్నది, నేను చేస్తా ప్రమోషన్, బెట్టింగ్ ప్రమోషన్, నేను చెప్తే ఇంకోళ్ళు చేస్తారు.
ఇంకోళ్ళు చేస్తారు. అబ్బాయి ముందు కూడా అదే మాట చెప్తున్నాడు కదా, సుమన్ టీవీలో కూడా అదే చెప్పాడు.
అవును.
సో దీనిలో కొత్తగా ఏం చెప్పింది లేదు అబ్బాయి. పోనీ ఇంకేదైనా తీసుకున్నావంటే నేను వినిపిస్తా, అది కూడా వినిపించేస్తాను మీకు.
యాక్చువల్లీ ఈ ఇష్యూ ఫేస్ చేస్తున్నప్పుడు అంటే కొన్నాళ్ళ క్రితం బెట్టింగ్ యాప్స్ మీద ఫేస్ చేస్తున్నప్పుడు ఇష్యూ అప్పుడే తను మీడియా ముందుకొచ్చి చెప్పేశాడు, నేను కాకపోతే ఇంకొకరు చేస్తారు అన్న ప్యాటర్న్.
అప్పుడే చెప్పాడు కదా. ఎస్, కాబట్టి మీకు అది కూడా వినిపిస్తాను నేను. అంటే మనం వాళ్ళు పంపించిన నాకు ఈరోజు బంటి పంపించాడు, అది
అది నా వాల్యూ. నేను 100కి 200% తీసుకుంటా, 2 కోట్లు కూడా తీసుకుంటా. హలో,
వింటున్నా.
నేను ఇంకా లింక్ పెడితే నాకు 4 కోట్లు ఇస్తానన్నారు. లోటస్ లో అడ్వర్టైజ్మెంట్ లింక్ పెట్టి చేస్తే నాకు 10 కోట్లు ఇస్తానన్నారు.
ఇంక పెట్టలేదు.
హ్మ్.
ఇవన్నీ బయటకు వస్తే నా మార్కెట్ వాల్యూ ఇంకా పెరుగుతుంది తప్పించి తగ్గదు.
హ్మ్.
అండ్ నేను కంపల్సరీగా చేయాలి, ఎందుకంటే బ్రాండ్ అనేవాడు నేను కాకపోతే 10 మంది వేరే వాళ్ళతో చేయిస్తాడు. నువ్వు మళ్ళీ ఏం డిస్కస్ చేయకు, ఓకే?
సరే.
నీకేం తెలియనట్టే ఉండు.
అర్థమైందా? వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు ఈ విషయం వచ్చింది. సో ఈ అమ్మాయి కూడా రికార్డ్ చేసి పెట్టుకుంది. సో సేమ్ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే. సో ఇప్పుడు అబ్బాయి రికార్డ్ చేశాడు ఎందుకు అని మాట్లాడుతున్న వాళ్ళు మరి వీళ్ళు రికార్డ్ చేసి పెట్టుకున్నారు కదా. సో ఈ అబ్బాయి ఏం చెప్తున్నాడు, నేను చేస్తాను బ్రాండింగ్ ఫస్ట్ చెప్పాడు, ఇప్పుడు అదే మాట మీద ఉన్నాడు ఈ అబ్బాయి. బ్రాండింగ్ చేస్తాను నేను, అది చేయకపోతే కుదరదు, ఎలా చేయకుండా ఉంటానని. ఇప్పుడు నేను ఒక మాట్లాడుతాను, India team India back side 11 అనే ఒకటి ఉంటుంది, అది కూడా ఒక యాప్ తాలూకా ప్రమోషనే కదా, మీకు తెలుసా కదా?
అవును.
అది ఒక యాప్ ప్రమోషన్ టీమ్ ఇండియాలో ఉంది. సో మనం అప్పుడప్పుడు ఏం చేసాం, ఇదే సామ్రాట్ గారు ఎందుకు అడగలేదు, నువ్వు ఇండియా గురించి మాట్లాడుతున్నావు అని మరి ఎందుకు అడగలేదు? సో మీకు గ్రడ్జెస్ ఉంటే ఒకళ్ళని టార్గెట్ చేయొద్దు, అందరినీ చేయండి, మేమందరం వస్తాం అందులో. సో రాణా గారిని చేయండి, ప్రకాష్ రాజ్ని చేయండి, విరాట్ కోహ్లీని చేయండి, ధోనిని చేయండి. సో అందరూ ఒకటే, ఒక్కళ్ళే ఎందుకు, why harsha sai, అందరూ కదా. సో అందరూ కూడా నేను కూడా ఒప్పుకుంటాను, బట్ వీళ్ళందరం చేసినప్పుడు నేను కూడా యాడ్ అవుతాను. ఒక్కళ్ళనే పట్టుకొని మీ పర్సనల్ గ్రడ్జెస్ ఉంటే మీరు ఇలా చేయడం తప్పు.
ఓకే.
ఏం బ్యాండ్ స్టేటస్ అండ్ బ్యాండ్ స్టేట్స్లో అవుతుంది అని మొన్న మాట్లాడాడు ఆయన. బ్యాండ్ స్టేట్స్ ఏంటి? బ్యాండ్ స్టేట్స్లో నేను ఇక్కడే చూసా, ఇదే తెలంగాణలో ఉండి రాణా గారిదిని ప్రకాష్ రాజ్ గారిది నేను ఇక్కడే చూసా, టీవీలో కూడా ప్లే అయింది, ఇక్కడ కూడా ప్లే అయింది. సో నేను ఇక్కడే చూసాను కదా, మరి ఇక్కడ ఎందుకు ప్లే అవుతున్నాయి అవి? సో అది తప్పు కదా. ఒక్కళ్ళని మీ ఇద్దరికి పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నాయి, మీరు ఏదో అబ్బాయిని వాళ్ళ వైపు నుంచి వచ్చిన వాదన ఏంటి, వీళ్ళని డిమాండ్ చేశారు, 2.5 crores demand చేశారు వీళ్ళిద్దరు, ఈ బంటి are Babli. 2.5 crores 50 lakhs ఎవరైతే ఈ దీనికోసం చేస్తున్నారో, ఇంకొకటి కూడా ఏవో చెప్పారు నాకు. సో అవన్నీ నేను ఆధారాలతోనే మాట్లాడుతున్నా, ఆ ఆధారం వచ్చినప్పుడు దాని గురించి డిస్కస్ చేస్తాం.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు అవసరం లేని మ్యాటర్ అది. సో ఎవరెవరు ఎంత పర్సంటేజ్, ఎవరెవరు ఎంత తీసుకుంటారు, ఇందులో ఎవరెవరు కొట్టుకుంటారో, ఏం చేసుకుంటారో, వాళ్ళు వాళ్ళు డబ్బులు ఏమైనా ఉంటే మ్యాటర్ సెటిల్ చేసుకుని చూసుకోండి. అంతేగాని అబ్బాయిలందరూ తప్పుడోళ్ళు, అందరి మీద 376 పెట్టేస్తాం మేము, రిపీటెడ్ రేప్ చేశారు, అబ్బాయి ముట్టుకొని కూడా ముట్టుకోలేదు అన్న వ్యక్తి ఒకళ్ళు ఉందంటే మీరు అలాంటి వాటి గురించి ఫైట్ చేయండి. నిజంగా సీరియస్గా అలాంటిది ఏదైనా ఎలిగేషన్ ఉండి చేస్తే చేయాలి. కానీ మీ దగ్గర తప్పులు పెట్టుకొని పొలిటీషియన్స్ అందరినీ నేను ఎట్లా ఇది చేస్తే బోల్డ్ అంత మనీ చూశాను, వాళ్ళకి కావాల్సిన అమ్మాయిలు అని ఎంత క్లియర్గా ఆడియో వచ్చినాక, ఇంత క్లియర్గా ఉన్నాక ఏంటిది? ఏమైనా ఉందా అర్థం? తర్వాత ఏమో అది కావాలని చేయిస్తున్నారు. భలే భలే తెలివితేటలుగా మాట్లాడితే సరేనండి. ఇంతకుముందు స్క్రిప్ట్ ఉంటుంది కదా, బౌండెడ్ స్క్రిప్ట్ ఈ అబ్బాయిది కూడా ఇచ్చుంటారు కదా ఒకటి.
అవును.
సరే, ఆ అబ్బాయికి ఇచ్చింది కూడా ఇచ్చుంటే సేమ్ అది రిజిస్టర్ చేసుంటే సినాప్సిస్ రెడీ చేసి ఉంటుంది కదా, అందులో ఉంటుంది కదా, అక్కడ కూడా మీరు దొరికేస్తారుగా ఒకళ్ళు కాకపోతే. సో అలా మాట్లాడడానికి లేదు, కొంచెం బుర్ర పెడితే అర్థమైపోద్ది ఎవరు ఏంటి అన్నది. బయట నేను అమెరికా నుంచి అమ్మాయికి ఫోన్ చేయమని చెప్పలే, ఇక్కడ బోల్డంతమంది మా అబ్బాయిలు అందరూ మేము బాధితులు అని చెప్తున్నారు. ఇంతమంది చెప్తుంటే, ఇంతమంది ఒక్కళ్ళు చెప్తే అనుకోవచ్చు, ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్తుంటే అంత అర్థం కావట్లే మనకి ఎవరేంటో. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి ఈ ఆడియో పెట్టడానికి నాకు ఎంత బాధ అనిపించింది. ఒక ఆడపిల్లలు అయి ఉండి ఇదా మీరు డబ్బులు సంపాదించి మీ లగ్జరీస్ కోసం మీరు పరిస్థితి మీరు చేసే పనులు ఇవా? సమాజంలో మీ ద్వారా ఇంకొక కొందరు అమ్మాయిల్ని చెడగొడుతున్నారా, కొంతమందిని బాధితులు చేస్తున్నారా, కొంతమంది అవసరాలని మీరు ఆసరాగా తీసుకొని ఆ అవసరాల కోసం మీరు వాళ్ళని చెడగొట్టడానికి మీరు చేసే ప్లాన్స్ ఇవన్నీ. ఏ అమ్మాయి చేసినా, ఈ అమ్మాయి అనట్లే, ఎవరైనా సరే, ఏ చెత్త వెధవలు చేసినా, ఏ చెత్త వాళ్ళు చేసినా సరే, నాకు బూతులు వచ్చేస్తున్నాయి, కోపం వచ్చేస్తుంది.
Okay, right.
So అంటే చెప్తున్నా, అలాంటి వాళ్ళు చేసినా సరే, అంటే మీరు ఇలాంటి పనులు చేస్తూ ఎంతమంది ఇప్పుడు నీలాంటి చిన్నపిల్లలు ఎవరో వస్తారమ్మా, వాళ్ళ అవసరం ఉంటుంది ఏదో, వాళ్ళకి ఏదో అవసరానికి డబ్బులు లేకపోతే వీళ్ళు ఇలాగే ట్రాప్లో దింపుతారుగా. దాని అర్థం ఏంటి? నువ్వేం పని చేస్తున్నావు, నీకు ఎట్లా డబ్బులు వస్తున్నాయి, నువ్వేం 10 సినిమాలు హీరోయిన్వా, లేకపోతే నువ్వేమన్నా ఏదైనా పెద్ద బ్రాండ్ అంబాసిడర్వా, లేకపోతే ఏమన్నా మోడలింగ్ క్వీన్వా, లేకపోతే ఏ విధమైన నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావా, సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చే? ఎవరో నీ వెనుకున్న బాస్ బయటికి తీ ఫస్ట్, ఆ బాసుల్ని బయటికి తీ. బాసులు ఎవరు? ఎవరు ఆ బాసులు? నిన్ను లోపల బయట పెట్టి లోపలికి వెళ్ళిన బాస్ ఎవడు?
సో అంటే వెనకుండి ఎవరు నిన్ను నడిపిస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు బయటికి రావాలి.
ఎస్, వాళ్ళు రావాలి. ఈ అమ్మాయి కానీ ఒకవేళ వాళ్ళ చేతిలో కీలుబొమ్మ అయితే వాళ్ళు బయట పెట్టాలి కదా ఆమె, మరి వాళ్ళు బయటకు వస్తారు కదా, ఈమె బయటకు వస్తుంది. ఇంకా క్లియర్గా 10 సంవత్సరాలు కూడా తిరగకుండా మిలియనీర్ ఎలా అవుతుంది అంటే ఒక విధంగా మల్టీగా అంటే నాకు డైమండ్స్ ఉన్నాయి, నాకు పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి అని చెప్పుకునే ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును అవును. అవును.
20 CR business అని, 10 CR ఇవన్నీ వాళ్ళు ఏదైతే మ్యానిపులేట్ చేస్తారో అదంతా ఎలా చేస్తారు?
ఓకే
it's wrong కదా,
ఓకే రైట్. రాను రాను మొత్తం మీద ఈ విషయంలో అంటే ఈ కేసుకి సంబంధించి ఇంకే ఇంకే విషయాలు బయటకు వస్తాయో, అసలు first of all Harsha Sai తప్పెంతుంది అనే విషయాలు అయితే బయటికి రావడానికి ఇంకొంచెం
టైం పడుతుంది. ఈలోగా వీళ్ళ సంగతులు బయట పెట్టుకోవడానికి వీళ్ళు ఎంత పెడుతున్నారో. ఇంకోటి ఏంటంటే తప్పు ఎక్కడున్నా తప్పు ఖండించాల్సిందే, అంతే. ఇదే నేను చెప్పేది, ఎవరైనా కానీ తప్పు అంటే తప్పే, అది ఆడైనా మగైనా. నువ్వు ఎవరి మీద బురద జల్లినా వాళ్ళు నీ మీద బురద జల్లినా ఒప్పుకోం, అంతే, క్లియర్. నేను సమాజంలో బతుకుతున్నాం, సమాజాన్ని కలిపి మొత్తం పాడు చేసేస్తున్నారు మీరు. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయను నేను, చేయం, అస్సలు చేయం. ఇంకోటి ఆ బంటి ఆర్ బబ్లీ గురించి ఇంకా వస్తాయి, టెన్షన్ ఏం లేదు, చాలా ఉన్నాయి, ఇస్తాను నేను.
Okay right. Thank you so much ma'am.
Thank you.